టాలీవుడ్లో హీరోయిన్ల రెమ్యూనరేషన్లు కోట్లలో పెరుగుతున్నాయి. కానీ ఒక స్టార్ హీరోయిన్ మాత్రం లక్షల్లోనే సంతృప్తి చెందుతోంది. అలాంటి ఆ హీరోయిన్ ఎవరో, ఆమెకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం. ఆమె ఒక స్టార్ హీరోయిన్. స్టార్ హీరోల సరసన నటించి మెప్పించింది. మరీ ముఖ్యంగా అల్లు అర్జున్, మహేష్, ప్రభాస్ లాంటి స్టార్ హీరోల సరసన నటించిన ఈ స్టార్ హీరోయిన్కు కాలం కలిసిరాక వరుసగా డిజాస్టర్లు ఎదురయ్యాయి. పాన్ ఇండియా సినిమాలు చేసిన ఈ హీరోయిన్ అవకాశాలు లేక ఇబ్బంది పడుతోంది. 5 కోట్లకు పైగా రెమ్యునరేషన్ తీసుకోవలసిన హీరోయిన్ రెమ్యునరేషన్ లక్షల్లోనే ఆగిపోయింది. ఇంతకీ ఎవరా బ్యూటీ? టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్లో ఇప్పుడిప్పుడే హీరోయిన్స్ పారితోషికం కూడా బాగా పెరిగిపోయింది. రెండు హిట్టు పడితే చాలు వెంటనే హీరోయిన్లు రెమ్యునరేషన్ పెంచేస్తున్నారు. ఈ మధ్యనే వచ్చిన హీరోయిన్లు కోటి రూపాయల పైనే రెమ్యునరేషన్ డిమాండ్ చేస్తున్నారు. స్టార్ హీరోయిన్స్ అయితే 3 కోట్ల నుంచి 10 కోట్ల వరకు వసూలు చేస్తున్నారు. కొంతమంది అయితే ఐటెం సాంగ్స్ చేసిన చాలు 3 కోట్ల వరకు వసూలు చేస్తున్నారు. అటువంటిది స్టార్ హీరోయిన్గా ఉన్న పూజా హెగ్డే మాత్రం చాలా తక్కువ రెమ్యునరేషన్కు సినిమా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట. పూజా హెగ్డే రజనీకాంత్ హీరోగా నటిస్తున్న కూలీ సినిమాలో ఓ స్పెషల్ సాంగ్ చేసింది. ఈ సినిమాలో ఆమె పాత్ర పేరు మోనికా. ఇటీవలే విడుదలైన ఈ పాటకు ప్రేక్షకుల నుండి విశేష స్పందన వస్తోంది. పాటలో పూజా చేసిన స్టెప్పులు, గ్లామర్ ప్రెజెన్స్కు సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యే స్థాయిలో రెస్పాన్స్ వచ్చింది. అయితే ఈ పాటకు గాను ఆమె తీసుకున్న రెమ్యునరేషన్ కేవలం 70 లక్షలు మాత్రమే అని సమాచారం. ఇది చాలా తక్కువ మొత్తం అని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి. ఎందుకంటే గతంలో పుష్ప సినిమాలో ఐటెం సాంగ్ చేసిన సమంత పాటకు 3 కోట్లు, మరోవైపు పుష్ప 2లో సాంగ్ చేసినందుకు శ్రీలీల 2 కోట్లు రెమ్యునరేషన్ అందుకున్నారని తెలుస్తోంది. అలాంటిది స్టార్ ఇమేజ్ ఉన్న పూజా హెగ్డే సాంగ్ చేసినందుకు కేవలం లక్షల్లోనే రెమ్యునరేషన్ తీసుకోవడం ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారింది. పూజా హెగ్డేకు ఈ పరిస్థితి రావడానికి కారణం రీసెంట్గా ఆమె ఫేస్ చేసిన ఫ్లాప్స్ మాత్రమే కారణం అని తెలుస్తోంది. టాలీవుడ్లో ఫ్లాప్లు, అవకాశాలు లేక బాలీవుడ్కు వెళ్తే అక్కడ కూడా ఆశించిన స్థాయిలో వర్క్ చేయకపోవడంతో అవకాశాలు తగ్గిపోయాయి. సౌత్లో కూడా పెద్ద సినిమాలు లేవు పూజా హెగ్డేకు. దాంతో ఆమె స్పెషల్ సాంగ్స్కు తక్కువ రెమ్యునరేషన్ అయినా ఓకే చేపుతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికైతే పూజా హెగ్డే 4 సినిమాల్లో నటిస్తోంది. అందులో 2 సినిమాలు హిట్ అయితే మళ్లీ పూజా ఫుల్ ఫామ్లోకి వస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు. అయితే ఇది కేవలం స్పెషల్ సాంగ్కి మాత్రమేనని, ఒక పూర్తి సినిమాలో హీరోయిన్గా నటిస్తే ఆమె రెమ్యునరేషన్ 2 కోట్లు నుంచి 3 కోట్లు వరకు ఉండొచ్చని ఇండస్ట్రీలో టాక్. చివరగా, పూజా హెగ్డే వృత్తి జీవితంలోని ఒడిదుడుకులు ఈ సంఘటనను మరింత ఆసక్తికరంగా మార్చాయి. ఆమె భవిష్యత్తులో మరింత మెరుగైన అవకాశాలు లభిస్తాయని ఆశిద్దాం.